ఇక నిన్న ఈదురగాలులతోని మొత్తం మీద బీభత్సంగా నిన్న కొన్ని చోట్ల భారీ వర్షాలు పడ్డాయి, కొన్ని చోట్ల ఈదురుగాలులు పిడుగులు పడ్డటువంటి సందర్భం కూడా ఉంది. ఆసిఫాబాద్ టౌన్ సందీప్ నగర్లో వర్షం, ఈదురుగాలులకు నేల కూలినటువంటి చెట్టు. రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు, పిడుగుపాటుతో ఇక ముగ్గురు మృతి, నలుగురికి గాయాలు. ఇక వడ్ల కుప్పల వద్ద తాత మనువళ్ళపై, ఇక నర్సరీ వద్ద కూర్చున్నోళ్లపైన పడ్డటువంటి పిడుగులు. ఇక వర్షంతో పలు చోట్ల పోలింగ్ సిబ్బందికి కూడా ఇబ్బందులు ఎదురైపోయినాయి. వారం పాటు వర్షాలుంటాయన్నటువంటి ఐఎండి ఎల్లో అలర్ట్ జారీ చేసినారట. ఇక వడ్లు తడిసిన కొనండి, అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు. వడ్లు తడిసినా కానీ కొనండి అని చెప్తున్నటువంటి కథ. ఇక ఆందోళన వద్దు, అండగా ఉంటామని రైతులకు హామీ. రాష్ట్రంలోని పలు జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిశాయి. ఇక ఆదివారం పొద్దంతా ఎండలు దంచికొట్టగా సాయంత్రం కాగానే చాలా జిల్లాల్లో మబ్బులు కమ్ముకొని మొత్తానికి ఈదురుగాలులు, ఉరుములు, మెరుపులతో వానలు పడ్డాయి. ఇక కుమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో భారీ వర్షం పడగా ఆదిలాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, రాజన్న సిరిసిల్ల జిల్లాలో మోస్తరు వానలు పడ్డాయి. ఇటు నల్గొండ, సూర్యాపేట, భద్రాద్రి, కొత్తగూడెం జిల్లాలోనూ పలు చోట్ల వర్షాలు కూడా కురిశాయని కూడా మనం వాతావరణం ఈ మొత్తానికి చూస్తున్నటువంటి వార్త. వర్షాలు మంచిగానే గట్టిగానే పడ్డాయి నిన్న, బీభత్సంగానే కొన్ని చోట్ల ఈ నేలకు ఒరిగినటువంటి ఆ చెట్లు విరిగిపోయినటువంటి.